ప్రస్తుతం ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలా చోట్ల చూడండి, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ అనబడిన వాళ్ళు, ఏమండి బైబిల్లో పండితులు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద వ్యక్తులు ప్రశ్నలు జవాబులు అనే కార్యక్రమాలు పెడుతున్నారు. అవి యూత్ మీటింగ్లో కానివ్వండి, మరో చోట కానివ్వండి, చర్చిల్లో కానివ్వండి, విశ్వాసులుగా మీరైనా ప్రశ్నలు ఉంటే అడగండి, దానికి మేము జవాబులు చెప్తాం అంటున్నారు. ఇప్పుడు ఇందరూ కూర్చుంటున్నారు. అడిగేవాళ్ళు ఏమని అడుగుతున్నారంటే ప్రశ్నలు, కయ్యనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది? కయ్యనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది? ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, యేసు ప్రభు 30 సంవత్సరాలు ఎక్కడున్నాడు? అవునండి, యేసు ప్రభు 30 సంవత్సరాలు ఎక్కడున్నాడు? యేసయ్య చనిపోయాక ఎక్కడికి వెళ్ళాడు? ఏం చేశాడు? ఈ మధ్యలో ఈ వ్యక్తులు ఏం చేశారు? ఇదేంటి అదేంటి అని అడుగుతుంటే ఇంకో రెండో ప్రశ్నలు ఏంటో తెలుసా? AREA-51లో అసలు ఏలియన్స్ ఉన్నారా? వాళ్ళు భూమి మీదకి వస్తారా? మనతో మాట్లాడతారా? ఈ ప్రశ్నలన్నీ ఎక్కడ అడుగుతున్నారో తెలుసా? యూత్ మీటింగుల్లోనూ పెద్ద పెద్ద సభల్లోనూ ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. అసలు ఈ ప్రశ్నలు ఎవరికైనా ఉపయోగపడే ప్రశ్నలా చెప్పండి? ఎవరికైనా ఉపయోగ? ఏలియన్స్ ఉంటాయి ఎందుకు, లేకపోతే ఎందుకు? మీ ఇంటికి కానీ వస్తాయి ఈరోజు చెప్పండి, మన ఇంటికి వస్తాయా? మనం తెలుసుకుని ఏం చేస్తాం ఏలియన్స్ కోసం? భూమి మీద మనుషులే మనకు సరిగ్గా అర్థమవుతలేదు. అవునండి, భూమి మీద మనుషులే అర్థం అయినప్పుడు నీకు ఏలియన్స్ కోసం చెప్తే ఏం అర్థమవుతుంది? ఏలియన్స్ కోసం మనకెందుకు? దేవుడు పక్కన పెట్టిన కయ్యిన భార్య కోసం మనకెందుకు? యేసయ్య 30 సంవత్సరాల జీవితాన్ని పక్కన పెట్టాడు, అది రాయలేక కాదు, దానికి ఒక చరిత్ర అంతా పక్కన పెట్టాడు, దానికోసం మనకెందుకు? బైబిల్లో ఉన్న వాటి కోసం మనం అడగాలి, అవునా కాదండి? నీ ఆత్మీయ జీవితం బలపడ్డానికి ఏది కావాలో అది అడగాలి. నేను యవ్వన కాలంలో ఉన్నానండి, పడిపోకుండా ఉండటానికి ఏం చేయాలండి అని అడుగు. లేదంటే నేను దేవుడి సన్నిధిలో ఎదగాలనుకుంటున్నానండి, నిత్యరాజ్యం చేరాలనుకుంటున్నానండి, ఎలా నేను చేరాలండి అని అడగాలి. ప్రతిరోజు దేవుడి కోసం నిలబడాలనుకుంటున్నాను కానీ నా వల్ల కావట్లేదండి, దేవుడి కోసం నిలకడగా నిలబడాలంటే ఏం చేయాలండి అన్న ప్రశ్నలు మనకు రావాలి. కానీ చాలామంది ఇలాంటి ప్రశ్నలు అడుగుతుంటే ఇక్కడ కూర్చుని సమాధానం చెప్పడానికి ఉన్న దైవజనులు కూడా ఏం మాట్లాడుతున్నారో తెలుసండి? అలా కాదమ్మా, వాటి కోసం మనకు పని లేదు. ఏమండి, నువ్వు నిత్యరాజ్యం వెళ్ళటానికి దేవుడి కోసం ఉపయోగపడేవి నువ్వు అడుగు, నేను చెప్తాను అనట్లేదు. అయితే నా ఉద్దేశంలో ఈ ఏలియన్స్ అనబడిన వాళ్ళు అని మొదలెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అవునండి, అప్పట్లో శాస్త్రవేత్తలు అలా ఫోటో తీశారు, ఇక్కడ దిగింది అంట, అక్కడికి వచ్చినాయి అంట, అంటే అలా అవును అవును, నిజమే నిజమే అని ఆశ్చర్యం. కయ్యనికి భార్య కోసం మాట్లాడాల్సి వస్తే ఆ కయీను భార్య అంటే ఇలాగ అలాగని ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే ఆహా అవునా అని ఆలోచిస్తున్నారు. దానివల్ల ఏం ఉపయోగం? యేసుప్రభు 30 సంవత్సరాల జీవితం ఎక్కడికి వెళ్ళిపోయాడండి అంటే దానివల్ల మనకు ఉపయోగం ఏముంది? యేసయ్య తన తండ్రికి సహాయపడి ఉండొచ్చు, మనిషి రూపంగా వచ్చాడు కాబట్టి మరొక పని చేసి ఉండొచ్చు, యేసయ్య తన తల్లిదండ్రులు లోబడి బాధ్యతలన్నీ చక్కబెట్టి ఉండొచ్చు. వాటి వల్ల మనకి ఏంటి ప్రయోజనం? ఇలాంటివన్నీ ఆలోచన చేస్తే యేసయ్య ఈ మధ్యాహ్నం చెప్పే సమాధానం ఏంటో తెలుసండి ఈ ప్రశ్నలన్నిటికీ, అది మీ పని కాదు. చెప్పండి, అది మన పని కాదు. అది అలాంటి ప్రశ్నలు అడగడం, వంకర టింకర ప్రశ్నలు అడగడం, అనవసరమైన విషయాలను మాట్లాడడం, అనవసరమైన విషయాలను దేవుణ్ణి శోధించడం, ఏమంటే మన ఆత్మీయ జీవితానికి మనకి మన బ్రతుకులకి ఉపయోగపడని ప్రశ్నలు వేయడం, ఇవన్నీ కూడా ఏమండి తెలుసుకోవడం మన పని కాదు. అంతేనండి, మన పని ఏదైతే ఉందో అదే మనం చెయ్యాలి. హల్లెలూయా.